హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Royal Delight Exotics అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మన ఫామ్లో ఉన్న ఫ్రూట్స్ అండి. ఇవి వచ్చేసి మనకి ఫస్ట్ ఇయరే కాపు వస్తుందండి మన మొక్కలు. ఈ మొక్కలు వచ్చేసి మనకి ఫస్ట్ ఇయర్ 4 టన్స్ అండి 2000 ప్లాంట్స్కి, అంటే నార్మల్ మెథడ్లో. అదే ట్రెల్లీస్ మెథడ్కి వెళ్ళేసరికి మనకి అరౌండ్ 6 టన్స్ ప్రొడక్షన్ ఇస్తాయండి. అదే మనము సెకండ్ ఇయర్ తీసుకుంటే ఇది వచ్చేసి మనకి ఒక 50% మళ్ళీ ప్రొడక్షన్ పెరుగుతుందండి. అలాగా మనకి వచ్చేసి ఫిఫ్త్ ఇయర్కి వచ్చేసరికి 12 టన్స్ వరకు ఈజీగా 1 ఎకర్లో తీయొచ్చండి. మనకి వచ్చేసి ఈ ప్లాంట్స్ అనేటివి టెంపరేచర్ కంట్రోల్, తర్వాత ఈ డిసీజ్ రెసిస్టెన్స్ ప్లాంట్స్ అండి. ఇవన్నీ టెంపరేచర్ వచ్చేసి 46, 47 డిగ్రీస్ వరకు ఈజీగా విత్ స్టాండ్ అవుతాయండి. లాస్ట్ ఇయర్ మాకు 47 డిగ్రీస్ వచ్చాయి, అయినా ప్లాంట్స్ చాలా బాగా విత్ స్టాండ్ అయ్యాయండి. ఎవరైనా మొక్కలు కావాల్సిన వాళ్ళు మా నంబర్కి సంప్రదించగలరు. ఇవి వచ్చేసి మనకి యావరేజ్ వెయిట్ 300 to 350 grams ఉంటాయండి. కాబట్టి మంచి ప్రైసింగ్ కూడా వస్తుందండి మన పండ్లకి. షెల్ఫ్ లైఫ్ కూడా ఎక్కువ ఉంటాయండి ఇవి. కాబట్టి మనకి పండ్లు వచ్చేసి ఎక్కువ బాగా నిల్వ ఉండి బాగా సేల్ అవుతాయండి. Thank you for watching.